ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరోపణ తిప్పికొట్టడానికి మాత్రమే రాజకీయంగా ఇది వాడుకుంటుంది. నేను
ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ. ఇంకోటి భిన్న వర్గాల నుండి వస్తున్న స్పందన ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలో లోపాయకార ఒప్పందం ప్రకారమే కరెక్ట్ సింపతి కొట్టడానికి ముందే ఎలక్షన్ ముందు అరెస్ట్ చేశారని ఆ కోణంలో కూడా ఆలోచించవచ్చు కదా కొంతమంది ఆలోచన.
ఖచ్చితంగా నేను రెండో చెప్పాను. ఒకటేమో మేము ఇద్దరం ఒకటి కాదని చెప్పడం ఒక కోణం. రెండోది ఈ సింపతి గెయిన్ చేయడానికి గెయిన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
అక్కడ ఓటు బ్యాంకును పెంచుకునే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడే ఇంత తిప్పలు పెడుతున్నారు, రేపు ఎంత కష్టం అని చెప్పి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన వాళ్ళకి ఇది గుణపాఠం అంటున్నాను శివ. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఏది పడితే అది చేయొచ్చు, మేము ఎట్లా చేసినా చెల్లుతుంది అనే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఏమైంది, పోలీసులను తప్పించుకొని లోపలికి పోవాల్సిన అవసరం వచ్చింది. మాజీ మంత్రులు, మొన్నటిదాకా అధికారం వెలగబెట్టిన వాళ్ళు, కాబోయే ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నారు మనకు కేటీఆర్ గారు, అటు ఇటు హరీష్ రావు గారు, పార్టీలో కేసీఆర్ తర్వాత సెకండ్ థర్డ్ అనే స్థానంలో ఉన్నవారు, వీళ్ళ వేలగా అర్థించవలసి వస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ దర్యాప్తు సంస్థలు ఏవైనా సరే రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలను రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో పెట్టుకోవడం, కీలుబొమ్మలాగా ఆడించడం, అటు కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు కేంద్ర ప్రభుత్వంలో ఎవరంటే వాళ్ళు, కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు, వాళ్ళు దీన్ని ఆడించడం. దీనివల్ల ఏమవుతుందంటే ఈ సంస్థల విశ్వసనీయత పట్ల ప్రజలకు అనుమానం వస్తుంది ఖచ్చితంగా. అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళు పని చేసుకోవచ్చు, అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఏమైనా చేయవచ్చు. ఒకవేళ
అధికారంలో ఉన్న పార్టీల జేబు సంస్థల్లాగా మారిపోయాయి.
దానిపైనే కదా దర్యాప్తు సంస్థలు అట్లా ఉన్నాయి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో శాంతి భద్రతలు ఉంటాయి. మీరు చూడండి, ఇప్పుడు తెలంగాణ మోడీ ప్రభుత్వం, మన మోడీ ప్రధానమంత్రి మోడీ తెలంగాణకు వచ్చిందంటే, హైదరాబాద్కి వచ్చిందంటే ఖచ్చితంగా భద్రత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర బలగాలది కాదు. కేంద్ర బలగాలు కూడా వస్తాయి, కానీ రాష్ట్రమే ప్రధానంగా శాంతి భద్రతలు చేస్తుంది. ప్రతిపక్ష స్థానంలోని వేరే పార్టీ కానివ్వండి, ప్రధానమంత్రి హోదాలో వచ్చిండు ఆయన, పార్టీ మీటింగే కావచ్చు, భద్రత కల్పించాల్సిన బాధ్యత ఎట్లా ఉందో దర్యాప్తు సంస్థలు కూడా ఈ ముహూర్తాన్ని ఎందుకు ఎంచుకున్నాయి అనేది కూడా సమస్య.
అవును,
అందుకనే కనబడిని చెయ్యేదో ఆడుతుంది నాటకం, ఆడిస్తుంది నాటకం అని నేను అంటున్నాను. ఆనాడు కాంగ్రెస్ పార్టీ చెయ్యి నాటకం ఆడించింది, ఇవాళ కమలం పువ్వు ఆడిస్తుంది, అంతే తేడా. తేడా అలా ఏంటంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉందో వాళ్ళు ఈ దర్యాప్తు సంస్థలు ఆడిస్తున్నారు, వాళ్ళ ద్వారా పోతున్నారు అర్థమవుతుంది. కవిత నేరం చేసిందా లేదా తర్వాత. అందుకనే ఇటీవలనే మరి ఆ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా అన్నారు, ఆయన కూడా ఆ విచారణ పోమంటే రెండు మూడు సార్లు అంటే విచారణ పోకపోతే అరెస్ట్ చేస్తామని బెదిరిస్తున్నారు. అంటే ప్రతిపక్షాలను రెండు రకాలుగా నిర్వీర్యం చేయదలుచుకున్నాడు మోడీ. ఒకటేమో సామదాన భేద దండోపాయాలు, దండోపాయం ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే భయపెట్టి జగన్మోహన్ రెడ్డి లొంగి లొంగ తీసుకున్నాడు, ప్రేమతోని నవీన్ పట్నాయక్ లొంగ తీసుకున్నాడు. ఇంకో రకంగా తిక్కతోని, అంటే ఇప్పుడు నితీష్ కుమార్ ఏ పార్టీలో ఎప్పుడు ఉంటాడో తెలియదు, ఏ కుటుంబంలో ఎప్పుడు ఉంటాడో తెలియదు, అటువంటి వారిని అట్లా లొంగ తీసుకున్నాడు. కేసీఆర్ కొరకరానికి పోయాయి, అటు కాంగ్రెస్ పార్టీ వైపు లేడు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు ఇక్కడ ఆయన పోయేది రాష్ట్రంలో, అంటే బీజేపీ వైపు పోతలేడు. ఇట్లా పోని పార్టీలు కొన్ని ఉన్నాయి, నాలుగు మూడు నాలుగు పార్టీలు ఉన్నాయి. అంతేందుకు మొన్న మొన్న మనకు జమిలీ ఎన్నికల విషయంలో మనకు అభిప్రాయం చెప్పమంటే అభిప్రాయం చెప్పని పార్టీలు ఏవో తెలుసా మీకు? ఒకటి టిఆర్ఎస్, బీఆర్ఎస్. ఏ అభిప్రాయం చెప్పలే, వ్యతిరేకం చెప్పలే, అనుకూలం చెప్పలే. ఎందుకంటే మోడీకి రాహుల్ గాంధీకి అంటే కాంగ్రెస్ రెండింటికి దూరంగా ఉన్నారు కనుక అభిప్రాయం చెప్పలే. జగన్మోహన్ రెడ్డి అభిప్రాయం చెప్పలే మనకు వైసీపీ కాంగ్రెస్, అట్లా వైసీపీ, అట్లాగే మనకు తెలుగుదేశం అభిప్రాయం చెప్పలే. ఈ మూడు పార్టీలు నేను నిన్న జమిలీ ఎన్నికల మీద రామ్నాథ్ కోవింద్ ఇచ్చిన రిపోర్ట్ చదివితే అలా దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది పార్టీలు ఒకవైపు, ముప్పై పార్టీలు ఒకవైపు, వ్యతిరేకం చెప్పి అనుకూలం చెప్పింది.
సార్ మనం మరోవైపు చూసినట్టు మనం మరోవైపు చూసినట్టయితే అవును సార్ సార్ మీరు అన్నట్టుగా మరోవైపు చూసినట్టయితే మొన్న కేసీఆర్ గారు కరీంనగర్ సభలో నేను గెలిచేది ఉంటే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది ఉంటే మేము దేశానికి సగం అగ్గిపెట్టేవాడిని, మోడీ అంత చూసేవాడిని పరోక్షంగా వాదించాడు.
కానీ వ్యతిరేకము అనుకూలం చెప్పని పార్టీలు ఏమన్నా ఉన్నాయంటే టీడీపీ, వైసీపీ, బీఆర్ఎస్.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏమైనా సీరియస్గా తీసుకున్నారంట.
అంత సీన్ లేదంటున్నాను. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉప ప్రాంతీయ పార్టీ, మహా అయితే రాష్ట్రంలో పదిహేడు సీట్లు ఉన్నాయి. పదిహేడులో ఒకటి ఎంఐఎం పోతే ఎన్ని సీట్లు వచ్చినాయో చెప్పలేము. కనుక ఈ దేశంలో వీళ్ళ రాజకీయ చాణక్యం ఫలిస్తలేదు అంటున్నా. కేసీఆర్ గారు కానీ అపార అనుభవం ఉన్నా కూడా కేసీఆర్ ఏమంటున్నాడు, కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చేదాకా పెద్ద సమస్య రాలేదు. రెండు వేల పద్దెనిమిదికి వచ్చే కల్లా, మన అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే కల్లా అక్కడ హంగు పార్లమెంట్ వస్తుందని ఊహించాడు కేసీఆర్. అది ఫెయిల్ అయింది కదా. మొన్నటికి మొన్న రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు ఇస్తే నేను ప్రత్యేక హోదా సాధిస్తానన్నాడు. కానీ ఆయన ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ప్రత్యేక హోదా సాధించకపోవడానికి అక్కడ హంగు పార్లమెంట్ వస్తుందేమో, బీజేపీకి సొంతంగా మెజార్టీ రాకపోతే మేము గెలిచిన ఇరవై రెండు సీట్లు పనికొస్తాయేమో అని ఊహించినా వాళ్ళకి వాళ్ళకి మెజార్టీ వచ్చినాక ఏం చేస్తాను. ఈ రెండు వాదనలు చూడండి, కేసీఆర్ వాదన, జగన్మోహన్ రెడ్డి వాదన. ఇద్దరు ఏం చేస్తున్నారు, హంగు పార్లమెంట్ వస్తే మేమేదో చక్రం తిప్పేస్తాం అంటున్నాడు. అప్పుడు కాదు కదా. అందుకనే జగన్మోహన్ రెడ్డి తన పరిధిలో మెలుగుతున్నాడు, కేసీఆర్ తన పరిధి దాటి ఆలోచన చేస్తున్నాడు.
అదొకటి ఉంది సార్. ఇన్ని రోజులు బీఆర్ఎస్ అనే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎలాంటి చర్యలు తీసుకోలే, ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి ఇదే సరైన అదును అని చెప్పి కూడా భావించి అరెస్ట్ చేసి ఉండొచ్చు.
అంటే అధికారం ఉండడం ఉండకపోవడం కాదు. నిజమే, మీరు అన్నది క్రైటీరియా పనికొస్తుంది. అధికారం లేకపోతే పోలీసులు సహకరించారు. వాళ్ళు అధికారంలో ఉంటే ఏమయ్యేది, పోలీసులే ఈడీ అధికారులను పోనీయకపోయేవారు కదా, రాష్ట్ర పోలీసులే. అంతేందుకు మన మనం చూసాం కదా, మనకు వివేకానంద రెడ్డి హత్య కేసులు జరిగింది ఏంది, కర్నూలులో ఆ ఎంపీ ఉంటే ఎంపీని పోనీయలే కదా, మనకు ఎంపీ దగ్గర అరెస్ట్ చేయలే కదా.
అవును
అరెస్ట్ చేస్తే చాలా పరిణామాలు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ పోలీసులే ఆ ఈడీ అధికారులను, సిబిఐ అధికారులను బెదిరించారు. సిబిఐ అధికారులను పోనీయలే. వీడు ఆనాడు పెద్ద హైదరాబాద్ చూసాం మనం, హైదరాబాద్ నుంచి బయలుదేరిండు, అతి త్వరలో ఆ ఎంపీని అరెస్ట్ చేస్తారు చూసాం కదా మనం. ఏమైంది, కర్నూలులో రాజు దర్బార్లో కూర్చొని అక్కడ ఆయనను కనీసం ఈగ కూడా వారిని రాష్ట్ర పోలీసులు. అందుకని అధికారంలో ఉన్నప్పుడు అడ్వాంటేజ్ ఉంటుంది, మీరు అన్నది కరెక్ట్. ఆంధ్రప్రదేశ్ లో మనం చూసినాం, ఒక సింపుల్ గా వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆ నిందితుడుగా ఎంపీని అరెస్ట్ చేయలేకపోయారు.
శాంతి భద్రతల కారణం చూపెట్టి. మరి ఆ ఒకవేళ నిజంగానే టిఆర్ఎస్ అధికారంలో ఉంటే ఈ పని కూడా జరిగేది కదా. అందుకనే మీరు అన్నట్టు అధికారం పోవడం వల్ల ఈ పని జరిగిందని అనుకోవచ్చు.
సార్ అధికారంలో ఉంటే అంత సాహసం చేయకపోవేమో అని ప్రజల అంచనా.
కరెక్ట్, అది కూడా అది కూడా మీరు అన్నట్టు అదొక కోణం చూడవచ్చు.
సార్ మరి ఇప్పుడు ఈ అరెస్ట్ కవితతో ఆగిపోతుందా? ఇలా ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఆరోపణలు అవి కూడా అవకతవకలు అన్ని బయటికి తీసి మెల్లగా ఉచ్చు బిగించి మెయిన్ లీడర్స్ వరకు వెళ్తుందా పార్టీలో?
ఇది పార్లమెంట్ ఎన్నికల ఎత్తుగడ. నేను ఒకటి ఏం చేస్తున్నారు మా మోడీ ప్రభుత్వం, ఒకటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పక్క బద్ధ శత్రువైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలంగాణకు తామిచ్చిన హామీలను కానీ హామీ లేనివి కూడా కొన్ని అంగీకరించి పనులు చేస్తుంది. నిజంగా చేయొద్దు. నిజంగా ఓ రకంగా చెప్పాలంటే కేసీఆర్ ఉన్నప్పుడు చేయాల్సిన పనులు ఇప్పుడు చేస్తున్నాడు. కేసీఆర్ ఉన్నప్పుడు ఆ పనులు చేస్తుంటే కేసీఆర్ వ్యతిరేకం కాకపోతుండే కదా బీజేపీకి. ఇవాళ మెహదీపట్నం చిన్నదే, అంటే రెండు వందల యాభై ఆరు ఎకరాల భూమి ఇవ్వడం, ఏది రెండు ఎకరాలు రెండు ఎకరాల నర భూమి ఇవ్వడం. అట్లానే మనకు ఏదైతే ఫ్లైఓవర్ మనకు స్కైవేస్ మన ఎలివేటెడ్ హైవేస్ కట్టడానికి మనకు బయట్ని చౌరస్తా నుంచి అటు పక్కన రాజీవ్ రోడ్డుకు తుమ్కుంట షామీర్పేట వరకు, ప్యారడైజ్ చౌరస్తా నుంచి కళ్ళకోయ వరకు రక్షణ శాఖ భూములు రెండు వందల యాభై ఎకరాల భూములు రెండు చోట్ల ఇవ్వడానికి ఇన్ని రోజులు ఆలస్యం చేశారు కదా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎన్నోసార్లు వినతి చేశారు కదా, అప్పుడు ఇవ్వలే, ఇప్పుడు ఇచ్చారు. అట్లానే త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ విషయంలో కేసీఆర్ పొరపాటు చేసిండు. ముఖ్యమంత్రి ప్రధానమంత్రి స్వయంగా వస్తే పక్కన కుర్చీ ఖాళీ పెట్టుకుని పోలే, ప్రజలు ఏమన్నారు, నీ కుర్చీ ఖాళీ ఉంటుంది పోమని, అంతేగా. అధికారిక సభలో ప్రధానమంత్రి పక్కన ముఖ్యమంత్రికి చేరేస్తే ఆయన కూర్చోలే. మొన్న రేవంత్ రెడ్డి కరెక్ట్ చేసిండు, రేవంత్ రెడ్డి పోవడం సరే, ప్రధానమంత్రిగా గౌరవించాలి. తర్వాత పార్టీ పరంగా వీళ్ళు ఏకి పారేశారు. ప్రధానమంత్రి మోడీ రేవంత్ రెడ్డి అటు పోగానే బహిరంగ సభలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏకి పారేశారు. మేడిగడ్డ మీకు వాళ్ళకే కాదు మీకు కూడా ఏటీఎం అయిపోయింది, మిగతా లాంటి సంస్థ ఏదైతే ఆ కాంట్రాక్ట్ సంస్థలు మీకు కూడా ఉన్నాయి లింకులు, కనుక మీరు మాట్లాడడం లేదని కేసీఆర్ ఎంత విమర్శించిండో రేవంత్ రెడ్డి కూడా అంతే విమర్శించిండు. అంటే తమ్ముడు తమ్ముడే, పేకాడు పేకాడు. అందుకని ఏమైంది, మీరు అధికారిక సమావేశాల్లో పాల్గొనాలి, కానీ ఏమైంది ఆనాడు కుర్చీ ఖాళీ పెట్టారు. అధికారిక సభ మీకు గుర్తు చేస్తాను శివ, మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులకు వచ్చినప్పుడు పరేడ్ గ్రౌండ్స్ లో పెద్ద మీటింగ్ పెట్టారు. అది అధికారిక సభ, మన పార్టీ సభ కాదు. అక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ కుర్చీ వేస్తే పోలే కదా ఈయన, తప్పు కదా.
అవును అవును
అట్లా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఎన్నిసార్లు వచ్చినా పోకపోవడం, దీన్ని తెలివిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారంటే, కేసీఆర్ ఏ తప్పు చేసిండు, కేంద్ర ప్రభుత్వంతో అడగైనా అడగని అమ్మాయినా పెట్టదు, అడగాలి, బదనాం చేయాలి, ఇవ్వకపోతే బదనాం చేద్దాం అనుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, తెలంగాణ ఎన్నికల ఇప్పుడు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఉన్న నాలుగు సీట్లను ఎనిమిది పదకు చేద్దాం అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి, తెలంగాణ ప్రయోజనాలను మేము కాపాడుతున్నాం, ప్రభుత్వాలు ఏమున్నా సరే మేము ప్రభుత్వాలతో సంబంధాన్ని ప్రభుత్వాలుగా సహకరిస్తాం తప్ప పార్టీలుగా చూడం అని చెప్పడం కోసమే నేను చెప్పిన నాలుగు పనులు చేశారు. మెహదీపట్నం ఫ్లైఓవర్ కానీ, అట్లానే రెండు హైవేలు కానీ, ఎలివేటెడ్ హైవేలు కానీ, ఉత్తర తెలంగాణ వరప్రదాయని ఒక రకంగా చెప్పాలంటే ఆ త్రిపుల ఉత్తర భాగం కానీ దక్షిణ భాగానికి కూడా పర్మిషన్ ఇచ్చేది ఉండే, ఇవ్వలేదు ఇంకా ఇప్పటి వరకు, అది కూడా అయింది అనుకున్నాను. ఇట్లా నాలుగైదు పనులు ఏవైతున్నాయో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న బద్ధ శత్రువైన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నా కూడా సహకరించేది ఎందుకంటే, ఒకటి తెలంగాణ ప్రజలకు మేము మేలు చేస్తాము, మేము కీడు చేయము అని చెప్పి గిరిజన విశ్వవిద్యాలయం శాంక్షన్ చేయడం కానీ, పసుపు బోర్డు శాంక్షన్ చేయడం కానీ, మనకు వర్గీకరణ ఎస్సీ వర్గీకరణకు చేయడం కానీ, ఇవన్నీ మోడీ ప్రభుత్వం పాజిటివ్ గా స్పందించింది.
సార్ ఇప్పుడు
ఇక మీరన్న కవితను అరెస్ట్ చేసేది ఉందో ఇది బెదిరించి మేమిద్దరం ఒక్కటి కాదనడానికి నా ఉద్దేశం ఏంటంటే బీఆర్ఎస్ దెబ్బతీద్దామని కాదు, మేమిద్దరం ఒక్కటి కాదని ప్రూవ్ చేయడం ఒకటి. మీరు ఇంకొకటి అని చెప్పారు మంచి కోణం ఏంటంటే ఈ సానుభూతిని వాడుకొని బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటి కాకపోయినా ఒక రెండు సీట్లు ఎక్కువ గెలవచ్చు కదా.
అవును
బీఆర్ఎస్కి వచ్చినా నష్టం లేదు, కాంగ్రెస్ కి రావద్దు. ఇప్పుడు బీజేపీకి ప్రధాన ప్రధాన శత్రువు ఎవరు? కాంగ్రెస్.
అవును
బీఆర్ఎస్ కు సీట్ ఎక్కువ వచ్చినా నష్టం లేదు, కానీ కాంగ్రెస్ కు డబుల్ డిజిట్ రావద్దు. అంటే ఏం చేయాలి?
అవును.
ఎంఐఎం సీటుకు దగ్గర కూడా పోటీ పెట్టిండ్రు, మిగతా పదహారు సీట్లలో
ఎందుకంటే బీఆర్ఎస్ కి బీజేపీ కామన్ శత్రువు ఇప్పుడు కాంగ్రెస్ కదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్.
కాంగ్రెస్ కదా, కరెక్ట్ వినండి. అందుకనే బీఆర్ఎస్ కు వచ్చినా నష్టం లేదు, కానీ కాంగ్రెస్ కు రావద్దు సీట్లు. పంచుకుంటే మేమిద్దరం పంచుకోవాలనే భావం ఉంటది. దానికోసం ఇప్పుడు ఇది చేస్తున్నాను నేను.